అలాగే మన కర్మలు క్లీన్ చేసుకున్నా, మన ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకున్నా, మెడికల్లీ ఫిట్ ఉండాలి. అలాగే మంచి ఆహారం అనేటటువంటిది మెయిన్, అది తినాలి. అది తినాలి. శారీరకంగా మానసికంగా కర్మల్ని క్లీన్ చేసుకుంటూ ఉంటే 10 మంది మనకి అట్రాక్ట్ అవుతారు. అరే ఈవిడ దగ్గర ఏదో ఉంది మాట్లాడదాం, అరే శ్వేత దగ్గరికి వెళ్తే మంచి ఆన్సర్ ఇస్తుంది, శ్వేతతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేయాలంటే శ్వేత క్లీన్ చేసుకుంది ఇల్లు, అందుకని శ్వేత ఇంటికి వస్తారు అందరూ. 10 నిమిషాలు ఉంటారు, 10 నిమిషాలు మాట్లాడతారు. This is the cause. Clean yourself, clean yourself. దయచేసి నేను చెప్తున్నా, చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకి ఎన్నో ట్రామాస్ ఉంటాయి. ఆ ట్రామాస్ ఏంటో ఫైండ్ అవుట్ చేయండి. మీకు తెలియకపోతే ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడండి. నేను ఎందుకండి ఇన్ని లవ్వుల్లో ఫెయిల్యూర్ అవుతున్నాను? ప్రతి ఒక్క ఆడపిల్ల మగపిల్లవాడు లవ్ ఫెయిల్యూర్ అవుతుంది అని అంటే గమనించండి, ఖచ్చితంగా వాడి దగ్గర వాడి చిన్నప్పుడు ఒక ట్రామా ఉండిపోతుంది వాడిలో. నన్ను ఎవరు నమ్మరు, నన్ను ఎవరు ప్రేమించరు అనేసి చిన్నప్పుడు వాడిది ఒక బ్లాక్ ఉంటుంది, లేదా ఆమెకు ఒక బ్లాక్ ఉంటుంది. అది పెద్ద అయ్యేసరికి అది ఆరా కింద తయారైపోతుంది. ఎవరు వచ్చినా రిజెక్షన్లోకి వెళ్ళిపోతారు, నన్ను వాడుకుని వెళ్ళిపోతారు. ఈ పదం పదే పదే వాడతాం. ఎవ్వరు అందరూ నన్ను వాడుకుని వెళ్ళిపోతున్నారండి, అందరు నాతో పనులు చేయించుకుని వెళ్ళిపోతున్నారండి అని పదే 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 అంటే అది ఎఫర్మేషన్ అయిపోయి వాళ్ళే వస్తున్నారు నీకు.
అవును, విన్నాను ఇది నేను కూడా.
నువ్వు మాట్లాడాల్సింది నేను ఒకరికి హెల్ప్ చేశానండి, వాళ్ళెందుకు గుర్తించాలి? యూనివర్స్ గుర్తించింది. ఇవాళ వీళ్ళకి హెల్ప్ చేయడానికి నేనున్నాను, యూనివర్స్ నన్ను పంపించింది వీళ్ళ దగ్గరికి. Feel happy. వాళ్ళకి ఇచ్చాను, మోసం చేశాడు, నమ్మటం నీ తప్పు. నమ్మావు అయిపోయింది కదా, కడిగేసుకుంటున్నా చేతులు, ఇంకెందుకు దాని గురించి ఆలోచించాలి? దాని గురించి ఆలోచించడం వల్ల మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా నువ్వు నష్టపోవట్లేదా?
మనుషులు కదా మ్యామ్, అంత తొందరగా ఏది మర్చిపోలేరు.
నువ్వు మనిషివే, అదే చెప్తున్నాను, క్లీన్ చేసుకో, clean yourself, clean yourself. చాలామంది ఇళ్లలోకి వెళ్తాను, ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి, ఎక్కడిది అక్కడే ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను, డిప్రెషన్తో ఉన్నాను, యా అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు ప్రియా, నువ్వు చేయటం మొదలుపెట్టు, నీకేం కావాలో అది వస్తుంది.
సో ఏదో జరిగిపోయింది అని చెప్పేసి కూర్చునే కంటే కూడా లేచి నిలబడడం చాలా ఇంపార్టెంట్.
ఎన్ని రోజులు కూర్చుంటాం? 2 రోజులు కూర్చుందాం, ఎందుకంటే మన మనసు సహకరించదు, మన శరీరం సహకరించదు. మూడవ రోజు ఆ ఆలోచనల్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోవాలి. ఒక పని చేసుకుంటే క్లీన్ అవుతామా, లేకపోతే అదేంటి నేను మళ్ళీ నా కూతురు మీద నా బిడ్డ మీద కాన్సన్ట్రేట్ చేస్తే క్లీన్ అవుతానా, లేదా భగవంతుడి దగ్గరికి వెళ్తే క్లీన్ అవుతానా, లేకపోతే ప్రతిరోజు చాలామంది లలితా సహస్ర పారాయణాలు పెట్టుకుంటారు, అవి పెట్టుకుంటారు, ఇవి పెట్టుకుంటారు, ఏదో ఒకటి.
విష్ణు సహస్రనామం.
ఎందుకంటే క్లీన్ దెమ్ సెల్ఫ్ అనమాట, అది క్లెన్స్ చేసుకోవాలని. ఇంకొక చోట, ఇంకా చాలా చోట్ల చూసాను ఈ మధ్య, కొన్ని పోను నేను అసలు. ఈ చక్కగా పూజలు పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, చేయడం అయిపోయిన తర్వాత ఇంటికి రాగానే గ్రూపుల్లో డిస్కషన్లు ఉంటాయి, ఆవిడలాగే ఈవిడలాగా ఇదలాగా అదలాగా.
అబ్బో ఇది మరి చండాలం.
ఎలా ఉందంటే శుభ్రంగా నువ్వు ఇల్లు ఊడ్చావు, ఊడ్చిన తర్వాత తీసుకొని వచ్చి మళ్ళీ ఏం చేసావు, పెంట వేసావు.
ఓకే,
నీ ఇల్లు బద్బూ వస్తుంది అంటే ఎందుకు రాదు?
దుర్వాసన ఎందుకు రాదు? నువ్వు వేసిన చెడు ఆ మూల ఉన్నది, అది తీసేయి ఫస్ట్. అరే నువ్వు ఏ పూజ అయితే చేసి వచ్చావో దాన్ని ఆస్వాదించే టైం కూడా ఇవ్వరా? ఆమె అస్సలు నన్ను చూడలేదండి, అబ్బో అసలు ఆవిడ అలా మాట్లాడుతుంది ఏంటండి, ఈవిడ ఇట్లా ఏంటండి, ఏంటండి ఇదే పెట్టారు, ఈ ప్రసాదాలు ఏంటి, ఆ వ్యవహారం అలా చేయకూడదండి, ఆ పూజ అసలు అలా చేయకూడదండి. Who are you to tell?
వాళ్ళలో వాళ్ళే ఒక టాక్సిక్ అనేది.
నువ్వు ఆగమ శాస్త్రాన్ని నువ్వు రాయలా, నేను రాయలా. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దేవుణ్ణి కొలుచుకుంటారు. నువ్వు వెళ్ళింది ఆ దేవుడికి మొక్కటానికి, వాళ్ళని విమర్శించడానికి కాదు.
అదే.
వాళ్ళు నిన్ను పిలిచింది ఆ దేవుడు ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి చక్కగా నా ఇంట్లో భోజనం చేసి నాకు ఆశీర్వాదం ఇచ్చిపో అని. అది చేసిరా. అది చెయ్యకుండా మళ్ళీ దరిద్రాన్ని ఎత్తనేసుకొని వస్తాం.
అదే మ్యామ్, అంటే ఒక టాక్సిక్ వదిలిపెట్టడానికి వెళ్ళి ఇంకో టాక్సిక్ తెచ్చుకోవడమేమో ఇది.
ఎగ్జాక్ట్లీ. దేనికోసం వెళ్ళామో అది వదిలించుకొని రండి. That's it.
నిజంగానే మేడం, మనిషిలో ఉన్న వాక్యూమ్ మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే వాళ్ళంత సుఖంగా ఎవరు ఉండరేమో.
200%. రాత్రి అయ్యేసరికి నా ఎవ్రీ డే నేను హీలింగ్ అండ్ మెడిటేషన్ చెయ్యకపోతే మరుసటి రోజు నాకు అస్సలు నా వల్ల కాదు.
అవును, ఎవ్రీడే
ఎందుకు అంటే చాలామంది అంటారు, మేడం ఇంత ఫీల్డ్లో ఇంత దీంట్లో ఉన్నారు, నాకు ఏ అలవాట్లు నాకు లేవు, రావు కూడా. ఎందుకు అనంటే నాకు అంత అసహ్యం అవి.
ఎస్.
అలాగే ఏదైతే ఇది ఉంటారో మేడం ఎలా ఉంటారు, నాకు ఒక్కటే ఒకటి ఉన్నది ఈ హీలింగ్ చేసుకునే ప్రోగ్రెస్, అలాగే ఇంకొకరికి హీల్ చేసేటటువంటి వ్యసనం అనేటటువంటిది ఉంది. అది లేకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు. 4 రోజులు మెడిటేషన్ చేయలేదంటే ఇంకా 5వ రోజు అసలు బ్రహ్మాండం బద్దలైపోతుంది. తాగుపోతాడు కనుక ఎంత చిరాకు పడిపోతాడు అది దొరకకపోతే.
<laughs>
మా ఇంట్లో వాళ్ళకి అంత ఈవిని వాళ్ళు వదిలేసేద్దాం ఎందుకు వచ్చిన వాళ్ళు. మీరు నమ్ముతారో నమ్మరు, ఒక 1 డే మొత్తం ఎక్కడికి వెళ్ళకుండా తలుపులు మూసుకొని నేను మెడిటేషన్లోనే కూర్చొని హీల్ అయ్యి బయటికి వెళ్ళినటువంటి రోజులు కూడా ఉంటాయి.
మీరు బయటికి వెళ్ళి కూడా ఆ చెట్ల మధ్యలో కూర్చొని చేసేదంతా ఇదే కదా.
<laughs> ఏం లేదమ్మా, అంటే ఎందుకంటే ఇంకొకళ్ళకి కనీసం ఇన్స్పిరేషన్ రావాలి, ఇది ఒకటి ఉంది అనేది తెలియాలి, వాళ్ళకి వాళ్ళు బయటపడాలి.
<chuckles> Yes yes yes.
ఎవరో మనల్ని వచ్చి ఏదో చేస్తారు ఏదో ఆదుకుంటారు అనేది అబద్ధం, వింటారు వరకే. కానీ నీ సమస్యని నువ్వే సాల్వ్ చేసుకోవాలి. దానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కౌన్సిలింగ్స్ ఉన్నాయి, సైకాలజిస్టులు ఉన్నారు, సైక్రాటిస్టులు ఉన్నారు, మంచి మంచి థెరపిస్టులు ఉన్నారు. థెరపీస్కి వెళ్ళండి, హీలింగ్స్కి వెళ్ళండి. ఎన్ని ఉన్నాయో ఈ భారతదేశంలో. ఒకటి కాలేదు అంటే ఇంకొకటి వెతకండి, ఒకదాంతో ఏది రాదు. అర్థమైందా? వెతకాల్సిందే, వెతకాల్సిందే. మనది ఎక్కడుందో మీరు ఎదగడం మొదలు పెడితే అది తగులుతుంది.
చాలా మంది వెతికే ప్రాసెస్లో ఏంటంటే ఒకటి చేసి మనం బయటపడట్లేదు అని చెప్పి మళ్ళీ ఆ టాక్సిక్ వైపు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అదే అంటున్నాను కదా, ఇప్పుడు నువ్వు పెద్ద, నేను ఇందాక చెప్పాను, రోజు ఇల్లు శుభ్రం చేసేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటావు.
అవును.
ఏ పూటకు ఆ పూట క్లీన్ చేసుకుంటే తక్కువ శ్రమ పడుతుంది. నెల రోజులు అలాగే అట్టిపెట్టి ఒక గంట కూడా, గంటలో కాదు ఒక పూట మొత్తంలో ఒక ముందు గదిని శుభ్రం చేయలేవు. శుభ్రం చేయలేకుండా ఛీ ఎంత చేసినా కూడా ఇంకా ఇంత ఇల్లు మిగిలిందా అనేసి కూర్చుండిపోతున్నావు నువ్వు. దానివల్ల మళ్ళీ ఈ రూమ్ కూడా అశుద్ధం. ఏం చేయాలా? చివరి వరకు కోనా వరకు కూడా నువ్వు శుభ్రం చెయ్యాల్సిందే. ఎందుకంటే పేర్చుకున్నది ఎవరు?
నేనే.
నువ్వే. పేర్చుకున్న నువ్వు నీయే క్లీన్ చేసుకోకపోతే ఇంకొకళ్ళు ఎలా వస్తారు?
చెప్పు. లేదు నీ వల్ల కావట్లేదు, అర్బన్ క్లాప్ ఉందిగా, ఖర్చు పెట్టు, తీసుకురా, వాడు హ్యాపీగా కనీసం నీ అంత బాగా క్లీన్ చేయకపోయినా నీకు కొంత మనశ్శాంతినన్నా ఇస్తాడు కదా డబ్బు పెడితే.
ఎస్.
ఆ అర్బన్ క్లాపే థెరపిస్టులు, హీలర్స్ వీళ్ళు.
బా, సూపర్ మ్యామ్.
<laughs> నీకు శక్తి లేదు, just go and borrow.
Really ma'am. జనరల్‌గా ఏంటంటే మీతో మాట్లాడితే నేను బేసిక్‌గా రెగ్యులర్‌గా టచ్‌లో ఉంటాను కదా! ఎప్పుడు మాట్లాడినా ఒక కొత్త విషయం తెలుస్తుంది నాకు.
<laughs>
కాకపోతే ఏంటంటే అసలు ఈరోజు టాపిక్ అసలు వండర్‌ఫుల్ టాపిక్ మ్యామ్. అసలు మొదలుపెట్టినప్పుడు ఏంటో ఈ టాపిక్ అనుకున్నాను గానీ, బట్ అసలు ఈ టాపిక్ నిజంగా ఎంత దూరం వెళ్ళిందంటే.
ఇంకొక విషయం కూడా నేను ఇక్కడ చెప్తున్నాను మిత్రులకి, మీడియా మిత్రులందరికీ కూడా. చాలామంది ఈ మధ్య జరిగినటువంటి జర్నలిస్టు ఆత్మహత్య చేసుకోవడం నిజంగా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే చక్కగా ఉంటుంది ఆ పిల్ల. నాకు తను ఏంటి షోస్ చేసేటప్పుడు ఎప్పుడో ఒక 4-5 షోస్ నేను చూశాను కూడా.
హ్మ్.
అరే తనలో ఉన్నటువంటి టాలెంట్ ఎంత అనంతమైనదో గుర్తించడం మానేసి కర్మలకి వెళ్ళిపోయింది తను.
హ్మ్.
అది ఒక్కటి నాకు బాధ అనిపించింది. సరే, ఆమె మరణం మీద డిస్కషన్స్ పెడుతుంటే చాలామంది మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేశారు. ఏమని అంటే, దయచేసి ఆవిడ మీద డిస్కషన్స్ చేయకండి, ఎందుకు అంటే ఆవిడ వ్యక్తిగత విషయాలు ఏమున్నాయో ఆమె మాకు తెలుసు, ఆమె మంచిది, ఆమె చాలా డైనమిక్, చాలా ఇది ఉంది అని, దయచేసి ఆమెని చనిపోయింది కాబట్టి ఇలా ఆడిపోసుకోవద్దు అన్నారు.
హ్మ్.
నేను కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మన మీడియా మిత్రులకి, ఏ ఆడపిల్లైనా ఇలా చేస్తే దయచేసి గంటల గంటల డిస్కషన్లు పెట్టకండి.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఆ జర్నలిస్ట్ లాంటి ఆడ మనసు తత్వం ఉన్న వాళ్ళే. ఆమె మనకి తెలుసు కాబట్టి వదిలేద్దాం వదిలేద్దాం. నిజంగా నేను కూడా ఎక్కువ ఎంటర్టైన్ చేయలేదు. కాకపోతే నాకు చెప్పాలనిపించింది, తను ఎక్కడ ఏది మిస్ అయిందో, ఎక్కడ ఏది అయిందో అది ఒకటి మాత్రమే నాకు మాట్లాడాలనిపించి మాట్లాడాను. మరి వేరే ఆడపిల్లల గురించి మీరెందుకు గంటలు గంటలు ఎపిసోడ్లు చేస్తున్నారు?
హ్మ్.
ఎందుకు అంటే వేరే ఆడపిల్లలు మీకేమో మైలేజ్ పెంచుకోవాలి, మనలో ఉన్న ఆడపిల్లను మాత్రం మనం మాట్లాడుకోకూడదా? తప్పు తప్పే, విషయం విషయమే, మాట్లాడదాం, పాజిటివ్ మాట్లాడదాం, దయచేసి మాట్లాడదామండి.
హ్మ్. యెస్.
సమస్య ఎక్కడుందో మాట్లాడదాం, అంతేగాని పక్క వాళ్ళది ఏదైనా వస్తే సంచలనం వచ్చేసిందని చెప్పి ఇంకొక ఆడవాళ్ళని, మరి వాళ్ళ వ్యక్తిగత జీవితాలు ఏమున్నాయో, భర్తల్ని చంపేసినటువంటి ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి ఉన్నారు, పుంకాను పుంకాలుగా మీరు ఎపిసోడ్లు వేస్తున్నారు, హంతకురాళ్ళని వేస్తున్నారు.
హ్మ్. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం.
మరి ఇంకొకళ్ళు ఎవరైనా మనల్ని మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆవిడ వ్యక్తిగత వ్యవహారం ఎలా ఉందోనండి మీరు ఎందుకు వేస్తున్నారు అని అంటే, అక్కడ హత్య, అక్కడ ఘోరం జరిగింది, అది ప్రపంచానికి తెలియాలి. అలాగే ఏదైతే మీరు సామరస్యం ఒక విషయంలో చూపించారో అది చాలామంది ఆడవాళ్ళ విషయంలో కూడా వర్తిస్తుంది. మీడియా మిత్రులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడైనా జరిగితే ఇలాంటి చెత్తా చెదారాలు స్టూడియోలకు పిలిచి ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టడం మానేయండి.
Really ma'am, wonderful topic. టాపిక్ని ఎక్కడికో అంటే ఇంకెక్కడికో తీసుకెళ్ళి మా అందరి మనసులు కదిలించే విధంగా మాట్లాడారు. Really thank you so much ma'am. Thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.